హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అరటికాయ ఫ్రై చేస్తున్నానండి. అందుకోసం మూడు అరటికాయలు తీసుకున్నాను. పైనే పీలర్తో పైనే తీస్తున్నానండి, మరీ డీప్గా తీయకూడదు, అప్పుడే బాగుంటుంది. పైనే తీస్తేనే బాగుంటుంది. ఆ గట్టిగా ఉండేది కూడా ఉంటే నేను ఆ విధంగా పై పైనే తీస్తున్నాను చూడండి. అట్లా ఉంటే అరటికాయ తాలింపు చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని అందులో ఒక చిన్న టీ గ్లాసుడు మజ్జిగ పోసుకున్నానండి. కలర్ మారకుండా జిగుడుగా చేతికి అంటుకోకుండా ఉంటాయి అరటికాయ ముక్కలు. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటుందండి టేస్టు. ఆ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇవన్నీ కట్ చేసుకున్నటివన్నీ ఎత్తి ఆ మజ్జిగలో వేసేస్తానండి. వేసేసి ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఈ విధంగా వేసి పక్కన పెట్టేద్దామండి అన్నీ మూడు అరటికాయలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది వెల్లుల్లి, మన కారానికి తగ్గట్టండి, ఒక ఏడు ఎనిమిది ఎండుమిరపకాయలు, ధనియాలు ఒక one teaspoon, half teaspoon జీలకర్ర, వన్ టీ స్పూను పచ్చెనగపప్పు, ఒక చిన్న గుప్పెడు ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి అయితేనే బాగుంటుంది, నేను పచ్చి కొబ్బరి వేశాను. కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకుంటే చాలండి, మరీ మెత్తంగా అవసరం లేదు. టూ టేబుల్ స్పూన్ నూనె తీసుకున్నాను, వన్ టీ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక రెండు ఎండుమిర్చి అండి. కొంచెం వేగనివ్వాలి, అప్పుడే మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు అరటికాయ ముక్కలు మనం మజ్జిగలో వేసుకున్నాం కదండి, అవన్నీ ఎత్తి వేసి కొంచెంసేపు వేయించి సిమ్లో పెట్టి మూత పెట్టాను. మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత ఒక చిటుకు పసుపు యాడ్ చేశాను, సాల్ట్ యాడ్ చేశాను. కలిపెట్టి మళ్ళీ మూత పెట్టేయాలండి. ఇప్పుడు మగ్గిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్నాం కదండి, పచ్చివే ధనియాలు, పచ్చెనపప్పు ఇవన్నీ ఆ మసాలా అంతా ఈ మగ్గిన అరటికాయలో వేసి ఇంకో పది నిమిషాలు ఉంచాలండి. ముక్క చెదరకుండా కలిపెట్టాలండి, అప్పుడే బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టి ఒక పది నిమిషాలు వేయించితే సరిపోతుందండి. మనం పచ్చివే వేసుకున్నాం కాబట్టి రెడీ అయిపోయిందండి. ఈ మాత్రం వేగితే చాలు. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత పర్ఫెక్ట్గా వేగిందో.
చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వేగిందండి. మనకు సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకుంటే సరిపోతుంది. పప్పుచారు, సాంబారు, పప్పులుసు, తోటకూర పప్పు ఇట్లాంటి అన్నిట్లోకి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లైట్గా మసాలా మంచి సువాసనతో చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.